హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Shyam news update one three Telugu YouTube ఛానల్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఎన్నికల ముందు అయితే వాగ్దానం చేయటం జరిగిందండి. అయితే ఎన్నికల వాగ్దానంలో పాటే గత వారం ఆదివారం అయితే రాష్ట్ర మంత్రి మండలి ఆ సమావేశం కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే కూడా మరి వెంటనే వెంట వెంటనే కూడా ప్రకటించడం జరిగిందండి. ఫ్రెండ్స్, మా ఛానల్ చాలామంది చూస్తున్న వీడియోలు ఇక్కడ మీరు చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ లైక్ చేయటం వల్ల ఈ యొక్క వీడియో ఎంతోమందికి వెళ్తుంది. ఫ్రెండ్స్, పక్కన బెల్ గంటకు మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు మెసేజ్ రూపంలో వస్తుందండి. ఫ్రెండ్స్, ఏదేమైనప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలకి ప్రభుత్వం అయితే ఒక చక్కటి గుడ్ న్యూస్ అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మరి ప్రకటించబోతున్నారండి. ఏంటి ఆ విషయం అంటే, ఆదివారం ఏపీ సచివాలయంలో బాధ్యతలు స్వీకరించినటువంటి రవాణా మరియు క్రీడల శాఖ మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి గారి యొక్క ఉచిత బస్సు ప్రయాణం ఏపీ ఫ్రీ బస్ స్కీమ్ ఈ పథకాన్ని ఇతరమైనటువంటి ముఖ్య పథకాల విషయంలో కీలకమైనటువంటి వివరాలను అయితే వెల్లడించడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలకి ఉచిత బస్సు ప్రయాణ ప్రయాణ పథకాన్ని మరి నెల రోజులు ప్రారంభించేందుకు ప్రభుత్వం కార్యాచరణ రూపొందించినట్లుగా అందుకు అనుగుణంగా నెలలో ఈ పథకాన్ని ప్రారంభిస్తామని మరి మంత్రివర్యులు మరి మీడియాకైతే వెల్లడించడం జరిగిందండి. రాష్ట్రంలో ఆరోగ్యకరమైన వాతావరణాన్ని ప్రోత్సహించేందుకు తమ ప్రభుత్వం పనిచేస్తుందని, మరి ఎలాంటి విషయాల్లో కూడా మరి ఆంధ్రప్రదేశ్ మహిళలకి ఉచిత బస్ ప్రయాణంకి యొక్క ముఖ్య లక్షణాల గురించి కొద్ది విషయాలు మాట్లాడారండి. ఈ పథకం కింద రాష్ట్రంలో మహిళలు మరి ట్రాన్స్జెండర్స్ రాష్ట్ర ఆర్టీసీలో బస్సులో ఉచితంగా ప్రయాణించవచ్చండి. ఆంధ్రప్రదేశ్ ఆర్టీసీలో పల్లె వెలుగు మరి ఎక్స్ప్రెస్ మరి నాన్ ఏసీ బస్సుల్లో మెట్రో నాన్ ఏసీ బస్సులో ఉచిత ప్రయాణానికి అనుమతి ఉంది. మహిళలు, బాలికలు మరి ట్రాన్స్జెండర్స్ ఈ పథకానికి అందరూ అర్హులండి. ఈ పథకము A C, non A C, super luxury, star liner, sleeper మరియు ఇతర ఏసీ సేవలు అయితే మరి వర్తించవండి. ఇది ముఖ్యంగా ఎవరికి వర్తిస్తాయంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ప్రజలై ఉండాలి. రెండవదిగా వారికి సంబంధ ఖచ్చితంగా మరి ఆర్టీసీ బస్సులో మనం ప్రయాణించాలంటే ఖచ్చితంగా మూడు రుజువులు అయితే మనం చూపించవలసిన వారమై ఉంటామండి. మొదటిగా ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి అర్హత ఎలా సాధిస్తామంటే మన వెంటనే మన వెంబడి కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన స్థానికులు అయి ఉండాలి.
రెండవది, స్థానికేతరులకు మాత్రమే ఇది వర్తిస్తుందండి. బస్సు ఎక్కినప్పుడు వారు ఖచ్చితంగా ఏదో ఒక ఐడిని, ఈ మొదటి ఐడి ఏంటంటే ప్రామాణికంగా ఆధార్ కార్డు అడుగుతున్నారండి. ఆధార్ కార్డు అడుగుతారండి. ఆధార్ కార్డు చూపించాల్సి ఉంటుంది. దీంట్లో భాగంగా విద్యార్థులకు, ఎవరైతే ఆ స్కూల్కి వెళ్ళే విద్యార్థులు కూడా ఇది చాలా బెనిఫిట్ అయి ఉంటుందండి. అలాగే ఒక జిల్లా నుంచి మరో జిల్లా కూడా మరి పరిమిత స్థాయిని కూడా పెంచే అవకాశం అయితే ఉందండి. కాబట్టి ఖచ్చితంగా మన ఆధార్ కార్డు చూపించాలి. రెండవదిగా పాన్ కార్డ్, మన వ్యక్తిగతమైనటువంటి యొక్క పాన్ కార్డ్, ఈ యొక్క పాన్ కార్డు చూపించాల్సి ఉంటుందండి. మూడవది, మనం స్థానిక సంబంధించినటువంటి election identity card, election identity card, భారత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎలక్షన్ కార్డ్. ఈ మూడిట్లో మనం ఏది చూపించినా, ఒకవేళ అది లేకుంటే కనుక ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి రేషన్ కార్డ్ ఏదైనా కానీ ఇది మనం చూపించవచ్చండి. దీంట్లో ఏది చూపించినా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఖచ్చితంగా మన ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళటానికి ఇది చాలా ప్రయోజనకరంగా ఉంటుందండి. పల్లె వెలుగు, మరి ఎక్స్ప్రెస్, మరి ఏసీ బస్సులు, మరి నాన్ ఏసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణానికి అనుమతి అయితే ఉందండి. మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్స్ ఈ పథకానికి అర్హులండి. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ వాస్తవులే మాత్రమే ఇది చెల్లుతుంది.